భారత సైన్యం మరోసారి తన శౌర్యాన్ని ప్రపంచానికి గుర్తు చేసింది. డిసెంబర్ 1, 2025 బంగాళాఖాతంపై నుంచి బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూయిజ్ మిసైల్ను భారత సైన్యం యుద్ధ పరిస్థితులలో విజయవంతంగా ప్రయోగించింది. దక్షిణ కమాండ్కి చెందిన బ్రహ్మోస్ యూనిట్ అండమాన్ నికోబార్ త్రివిధ దళాల కమాండ్తో కలిసి ఆ ఆపరేషన్ నిర్వహించింది. దీంతో త్రివిధ దళాల సమన్వయం, ఆపరేషన్ సింక్ మరోసారి రుజువైంది. అత్యాధునిక గైడెన్స్, కంట్రోల్ సిస్టంలతో బ్రహ్మోస్ శబ్ద వేగానికంటే ఎక్కువ వేగంతో దూసుకెళ్లి లక్ష్యాన్ని పిన్ పాయింట్ ఖచ్చితత్వంతో తాకింది. రక్షణ మంత్రిత్వ శాఖ ప్రకారం మిషన్లోని అన్ని లక్ష్యాలు సక్సెస్ఫుల్గా సాధించబడ్డాయి. లెఫ్టినెంట్ జనరల్ ధీరజ్ సేత్, దక్షిణ కమాండ్ గోకిన్ సి ఈ విజయంపై బృందానికి అభినందనలు తెలుపుతూ సైన్యం ప్రదర్శించిన ప్రొఫెషనలిజం, ప్లానింగ్, సమన్వయాన్ని ప్రశంసించారు. ఈ ప్రయోగం భారత దూర ప్రహార సామర్థ్యాలను పెంచడమే కాక Atmanirbhar భారత్ లక్ష్యాన్ని కూడా పెద్ద బలాన్నిస్తుంది. దేశంలోనే తయారైన ఆయుధ వ్యవస్థలతో భారతదేశం విదేశీ ఆధారాన్ని తగ్గిస్తూ ముందుకెళ్తుంది. బ్రహ్మోస్ సక్సెస్ఫుల్ కంబ్యాట్ లాంచ్. ఇది భారత శక్తి, ఇది భారత గర్వం. జై హింద్. మరిన్ని ఆసక్తికరమైన రక్షణ అప్డేట్ల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ను నొక్కండి. పూర్తి వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి.